తెలుగు స్వాగతం కాంగ్రెస్ ప్రభుత్వం ఎస్సీ ఉపకులాల వర్గీకరణ అమలు చేయడం చారిత్రక జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు డాక్టర్ కోట రాంబాబు మూడు దశాబ్దాల పాటు ఎస్సీ ఉపకులాల వర్గీకరణ కొరకు కొనసాగిన ఉద్యమం మలిదశకు చేరుకుంది అని జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు డాక్టర్ కోట రాంబాబు అన్నారు బుధవారం ఖమ్మంలోని ఏర్పాటు చేసిన పత్రికా సమావేశంలో వారు మాట్లాడుతూ ఎస్సీ ఉపకులాల వర్గీకరణను తెలంగాణలో ఆమోదించడం అనేది కాంగ్రెస్ ప్రభుత్వానికి దళితుల పట్ల ప్రేమ వారి యొక్క అభ్యున్నతి పట్ల ఉన్న చిత్తశుద్ధిని తెలియజేస్తుంది ఇచ్చిన మాట నిలబెట్టుకుంటామని మరొకసారి కాంగ్రెస్ ప్రభుత్వం రుజువు చేసిందని అన్నారు మూడు దశాబ్దాల పాటు నుండి కొనసాగినటువంటి ఈ ఉద్యమానికి ఒక గొప్ప ముగింపు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిందని పేర్కొన్నారు మూడు దశాబ్దాల పాటు అనేక అవాంతరాలు ఎదురైన ప్రాణాలను వడ్డి ప్రభుత్వాలను మెప్పించి ఈ యొక్క ఉపకులాల సాధికారత సాధించినటువంటి మహానేత మాన్యశ్రీ పద్మశ్రీ మందకృష్ణ మాదిగకు ఈ సందర్భంగా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు భారతదేశ చరిత్రలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తర్వాత దళితుల కొరకు సామాజిక న్యాయం కొరకు అంతలో పోరాడిన నాయకుడు మందకృష్ణ మాదిగా అని పేర్కొన్నారు అధ్యక్షుల వారు కుమార్ రెడ్డి గారు సభ్యులు దామోదర్ రాజనాథ చేత గారికి పొన్న ప్రభాకర్ గారికి ఈ యొక్క ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ అగ్ర నాయకుడు రాహుల్ గాంధీ గారికి ఏఐసిసి ప్రెసిడెంట్ మల్లికార్జున ఖర్గే గారికి తోడ్పడిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు మరి ముఖ్యంగా మందకృష్ణ గారికి ఈ సందర్భంగా శిరస్సు వచ్చి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవుస్తున్నాను థ్యాంక్ యూ కూడా హో కాదు ఆర్థికంగా రాజకీయంగా అనేక రంగాల్లో వెనుకబడి ఉన్నారు మాదిగలు మాదిగలు ఒప్పుకోవాలనేసి హేల్చి చెప్పినటువంటి విషయం మనందరికీ తెలుసు ఈ సందర్భంగా యావత్ తెలంగాణ మాదిగ ప్రజాని అంతా కూడా గౌరవనీయులు మన ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం అంతేకాకుండా మా యొక్క చెరకాల కోరిక అయినటువంటి ఏబిసి వర్గీకరణ మూడుగా డివైడ్ చేశారు అది సాధ్యమైంది ఈ సందర్భంగా మరొక సూచన కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మాదిక నాయకులుగా ఆ సామాజిక వర్గానికి ప్రాతినిధ్యం వహించేటువంటి నాయకులుగా గౌరవ ముఖ్యమంత్రి వర్య వారికి క్యాబినెట్కి ఒక సూచన కూడా మా సైడ్ నుంచి అప్పీల్ చేయదలుచుకున్నాము మీరందరికీ తెలియనిది కాదు రెండు వేల పదకొండులో పద్దెనిమిది శాతం ఉంది అది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి వచ్చేటప్పటికి ఇంకొంచెం ఒక కోర్టు పెరుగుతా ఒక మనిషి పెరుగుతా కానీ తగ్గని విషయం మనందరికీ తెలుసు ఆ రకంగా చూసినా సరే మీరు ఇచ్చినటువంటి రిపోర్ట్లోనే పదిహేడు పాయింట్ నాలుగు మూడు శాతంగా ఎస్సీల యొక్క జనాభా ఉన్న విషయం మీ దృష్టికి తీసుకొస్తున్నాం ఆ రకంగా చూసినా సరే ఎస్సీల యొక్క జనాభాని పెంచి పద్దెనిమిది శాతం చేయాలి మన కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో కానీ ఇచ్చినటువంటి హామీని అమలుపరచాలనేసి మీ యొక్క దృష్టికి తీసుకొస్తా ఉన్నాం ఇంకొక విషయం జనాభాను చూస్తే ఎస్సీ యొక్క మొత్తం జనాభాలోని అరవై రెండు శాతంగా మాదిగా మాదిగా యొక్క జనాభా ఉన్న విషయం మనం గమనంలోకి తీసుకోవాలి ముప్పై రెండు లక్షల ముప్పై వేల పైచీలకు మాదిగలు ఉంటే పదిహేను లక్షల ఇరవై వేలు మారనున్నారు ఆ రకంగా చూసినా సరే మాదిగలికి ఇంకొక రెండు పర్సంటేజ్ తగ్గిందనే విషయం మీ దృష్టికి తీసుకురాదలుతున్నా మీరు చేస్తున్నారు మీకు ఏ రకంగా ఆర్థిక ఆర్థిక పరంగా చూసినా రాజకీయ పరంగా చూసినా విద్యా ఉద్యోగ రంగాల పరంగా చూసినా జనరవాత ఆకాశం ప్రకారం చూసినా మా దగ్గర అన్ని రకాలుగా వెనుకబడి ఉన్నారు కాబట్టి మా యొక్క న్యాయమైన ధర్మమైన డిమాండ్ మరొకసారి గమనంలోకి తీసుకోవాలని మన యొక్క ముఖ్యమంత్రి వారిని క్యాబినెట్కి పోతా ఉన్నాం ఆల్రెడీ కమిషన్ వేసేసాం రిజల్ట్ ఇచ్చేసింది మేము కూడా ఆమోదించాము అని చెప్తా ఉన్నారు చాలా కృతజ్ఞతలు సంతోషం కానీ క్రిమిలేయర్ అనే దాన్ని ఈ యొక్క ఏక సభ్య కమిషన్ షహీ అక్తర్ గారి యొక్క ఆధ్వర్యంలో ఏర్పడినటువంటి ఏక సభ్య కమిషన్ క్రిమిలేయర్ని అమలు పంచాలని చెప్పారు కానీ దాన్ని మానవతా తల ఆలోచించి రేవంత్ రెడ్డి గారు క్రిమిలేయర్ అనేది ఈ యొక్క ఎస్ఈ యొక్క రిజర్వేషన్ ఇవ్వడం అనేది ఆర్థిక స్థితిగతులను బట్టి ఇవ్వట్లేదు మనం సామాజిక వెనకబడతా ఉన్నాం అన్టబుల్కి అంటే వారు సామాజికంగా వెనకబడ్డారు మిగతా వాళ్ళకు సమానం కాదు అనే ఉద్దేశంతో ఇచ్చినటువంటి రిజర్వేషన్లు ఇవి కాబట్టి క్రిమిలేయర్ వీరికి అప్లై అవ్వదు అనేసి తెలియజేసినటువంటి విషయం అంటే ఏక సభ్య కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్ని కొంత మనం మార్చుకోగలిగా ట్రిబ్యులర్ ఎక్వైజ్ చేసినటువంటి లేక సభ కమిషన్ కాదని లేయర్ అప్పటి ఎస్సిసి కాదు అనేసి చెప్పిన విషయం అంటే క్యాబినెట్ను మనం చేంజ్ చేసుకోవచ్చు అని మీరు చెప్పక నేను చెప్పిన విషయం మీకు గుర్తు చేస్తా ఉన్నా కాబట్టి తొమ్మిది శాతం కాదు న్యాయబద్ధంగా ఇంకొక రెండు పర్సంటేజ్ మార్గాలు కలిపి ఇవ్వాలి అనేసి మిమ్మల్ని కోరుకున్నాం ఒకటో నెంబర్లో ఒకటో నెంబర్లోని పదిహేను కులాలు రెండో నెంబర్లోని పద్దెనిమిది మూడో నెంబర్లో అంటే మూడో గ్రూప్లోని ఇరవై ఆరు కులాలుగా ఉన్నట్టుగా చూస్తా ఉన్నాం ఒకటో నెంబర్లో ఉన్నటువంటి ఆ గ్రూప్లోని జనాభా ప్రకారం ఇవ్వలేదు ఆర్థిక స్థితిగతుల ప్రకారం ఇచ్చారని అనుకుంటున్నాం ఎందుకంటే వాళ్ళ ఒకటిన్నర లక్షకే ఒక పర్సెంటేజ్ ఇచ్చారు ముప్పై రెండు లక్షల పైచి కొను ఇవ్వాలి అంటే పదహారు పర్సెంటేజ్ ఇవ్వాలి కానీ ఇది జనాభా దామాసా ప్రకారం ఉంటే కాకుండా ఆది ఇతరులు చూశారు కాబట్టి ఏ రకంగా చూసినా సరే మాదిగలకి పదిహేను లక్షల రెట్టింపు వేసుకున్నా సరే ముప్పై లక్షలు అవుతుంది మాది ముప్పై రెండు లక్షలు మాదిగల జనాభా ఉంది కాబట్టి దయచేసి పెద్ద మనసు తెలుసుకున్నారు మీరు మూడు దశాబ్దాల మీరు అనేక మలు ఎదురైనా సరే మన యొక్క పైన అధిష్టానం రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి మాట ప్రకారం ఇచ్చినటువంటి ఆ యొక్క హామీ ప్రకారం దాన్ని అమలు చేస్తూ మీరు ఇబ్బందులు రాజకీయంగా శక్తిమంతులు ఆర్థికంగా స్థితివంతులు అయినటువంటి మారని ఎదుర్కొని మరి ఇచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ వేదిక మీద ఉన్నటువంటి నాతో నాయక సోదరులకు ముందుగా ధన్యవాదాలు తెలంగాణ రాష్ట్ర చరిత్రలో ఒక అద్భుతమైనటువంటి సంఘటన నిన్న ఆవిష్కరించబడింది మాలికల యొక్క చిరకాల వాంచ అయినటువంటి న్యాయబద్ధమైన ధర్మబద్ధమైనటువంటి డిమాండ్ అయినటువంటి ఎస్సీల యొక్క ఉపవర్గీకరణ ఏపీసీడీగా ప్రత్యేకరించి ఎవరి జనాభాకి తగిన విధంగా వాళ్ళని వాళ్ళ రిజర్వేషన్ కేటాయించాలి అనేసి మూడు దశాబ్దాల పైచీలకు గౌరవ మాన్యశ్రీ పద్మశ్రీ నందకృష్ణ మాలేగారి యొక్క ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి సుదీర్ఘంగా పోరాటం చేస్తూ అనేక అష్టకష్టాలు పడుతూ ఈరోజు విజయకీరాన్ని ముద్దాడినట్లుగా మనం చెప్పుకోవచ్చు అయితే ఈ పోరాటం ఒకవైపు అయితే కాంగ్రెస్ పార్టీ అంటే పేదలు పరుగులు వ్యక్తులు అందరి యొక్క పేదా పి పార్టీ ఇంద్రమ ఇల్లు కానీ మిగిలి భూములు పంచడం కానీ ఈయన ఈ విధంగా అనేక రకాలుగా పేదల యొక్క పక్షాన్ని నిలబడినటువంటి కాంగ్రెస్ పార్టీ మరొకసారి పేదలలోని దళితులలోని అసమానతలు ఉన్న విషయం నిజమే కాబట్టి ఎవరి జనాభాకి ఎవరి యొక్క ఆర్థిక స్థితిగతులకి ఎవరి యొక్క రాజకీయ స్థితిగతులకి తగిన విధంగా వారికి రిజర్వేషన్ అందాలి అనేటువంటి కొత్త నిశ్చయంతో కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులు వాయు భారత ప్రధాని రాహుల్ గాంధీ గారు రెండు వేల పద్దెనిమిదిలో ఇచ్చినటువంటి హామీ కానీ మొన్న చేవల డికరేషన్లోని ఏసీసీ అధ్యక్షుల వారు మల్లికార్జున్ ఖర్గే గారు ఇచ్చినటువంటి హామీలు కానీ వాటిని అమలు చేస్తూ నిన్న గౌరవ ముఖ్యమంత్రి వనీలు ఎస్సీలని ఏబిసిలుగా మూడు కేటగిరీలుగా డివైడ్ చేసినటువంటి విషయం మనందరికీ ఆ రోజు చేరీలలో కానీ అంతకుముందు రెండు వేల పద్దెనిమిదిలో కానీ ఎస్సీలలోని ఉపవర్గీకరణ చేస్తాము దానికి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉంది కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే దాన్ని అమలు చేసిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది అని తెలియజేశారు అంతేకాకుండా ఇంకొక విషయం వారి జనాభా రెండు వేల పదకొండు జనాభా ప్రకారం పద్దెనిమిది శాతం ఉంది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల సంవత్సరంలో వర్గీకరణ చేసినప్పుడు కూడా పదిహేను శాతం ఉంది ఆ జనాభా పెరిగి రెండు వేల పదకొండుకి పద్దెనిమిది శాతం అయింది కాబట్టి ఈ రిజర్వేషన్ని పద్దెనిమిది శాతానికి కూడా పెంచుతామనేసి హామీ ఇచ్చినటువంటి విషయం మనం ఒకసారి ఈ సందర్భంగా పునర్చరణ చేసుకోవాలి ఈ విధంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మొట్టమొదట భారతదేశంలోని ఎస్సీల యొక్క ఉపయోగకరణ చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీయే చేసేది తెలంగాణ రాష్ట్రమే అనేసి మనకి హామీ ఇచ్చినటువంటి విషయం మరొకసారి గుర్తు చేసుకోవాలి ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం మరియు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ప్రకారం అంటే ఇంపీరికల్ డేటా సైంటిఫిక్ డేటా అంటే ఎవరి యొక్క వాటా వారికి వారి యొక్క జనాభా ఆర్థిక స్థితిగతుల ప్రకారం రాజకీయ స్థితిగతుల ప్రకారం ఇవ్వాలనేటువంటి సూచన మేరకు సుమారు ఎనభై నాలుగు రోజులు ఏకసభ్య కమిటీ ఫామ్ చేసి సర్వే చేసి దానికి ఉపసంగం గౌరవ మంత్రి వేదలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలోని సభ్యులు దామద రాజిన సింహ గారు పన్ను ప్రభాకర్ గారు సీతక్క గారు వీరందరి యొక్క ఆధ్వర్యంలోని ఆ యొక్క కంపెనీ కూడా చివదోడు వాదోడుగా ఉంటూ ఈ విధంగా సర్వే చేసి చివరి రిపోర్టు అందజేసిన తర్వాత ఆ రిపోర్టుని నిన్న అసెంబ్లీ సాక్షిగా తెలంగాణ ప్రజలందరి ముందు ఓపెన్ చేసి చదివి ఎస్సీ వర్గీకరణకి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది మాలికలో అనేక రంగాల్లో నష్టపోతా ఉన్నారు వీరు సమజాత హోమోజీనస్ ఒకే రకమైనటువంటి స్థితిలో గతంలో లేరు ఈసీలో ఏ